లేకపోవడం వల్ల ప్రొడ్యూసర్కి ఎంత ఫరక్ పడుతుంది కలెక్షన్స్?
సి అది ప్రొడ్యూసర్ పాయింట్ ఆఫ్ వ్యూ కాదు. ఫస్ట్ ఇప్పుడు ఎప్పుడైనా టికెట్ హైక్ ఎందుకు అడుగుతామంటే, బడ్జెట్ మేము అనుకున్న దానికంటే ఎక్కువ అయ్యి ఈ సినిమాకి ఇంత బడ్జెట్ పెడితేనే ఈ సినిమా విజువల్ అలా వస్తుంది అని అనుకున్నప్పుడు, కొంచెం ఎక్కువ ఖర్చు పెట్టినప్పుడు అప్పుడు టికెట్ టికెట్ హైక్ అడుగుతాం. ప్రతి సినిమాకి టికెట్ హైక్ అడగం కదా. సో ఏ సినిమాకి ఆ టికెట్ హైక్ అవసరమో అనుకుంటామో ఆ సినిమాకి డెఫినెట్గా అడుగుతాం.
ఇప్పుడు డాకు మహారాజ్కి అడుగుతారు సార్.
అయితే అందులో కూడా స్టార్ స్టార్డమ్ ఉన్న హీరోలకే హైక్ అడగడం జరుగుతుంది. సో ముఖ్యంగా బడ్జెట్లో ఆ హీరోలు ఎక్కువగా తీసుకోవడం వల్ల ఎఫెక్ట్ అవుతుంది అనుకోవచ్చు. అది తగ్గించే ఆలోచనలు ఏమన్నా ఉందా?
అది మీరు హీరోలను అడగాలి మేడం, నన్ను అడిగితే నేను ఏం చెప్తాను చెప్పండి. నేను ప్రొడ్యూసర్గా హీరోలు అడిగింది ఇవ్వడం మా బాధ్యత అండి.
ప్రొడ్యూసర్స్గా
ఎందుకంటే పోస్టర్ మీద ఉండేది ఆయన. ఇప్పుడు బాలకృష్ణ గారి సినిమా అంటున్నారు, తర్వాత బాబీ సినిమా, తర్వాత సితార సినిమా అంటారు కదా. బాలకృష్ణ గారి సినిమా అన్నప్పుడు హీరో సినిమా కదా. ఫస్ట్ ఆయన హ్యాపీ చేసిన తర్వాతే కదా ఏదైనా హీరో, తర్వాతే కదా ఏదైనా హీరో మూలనే కదా టికెట్ దిగేది.
ఈ సినిమాకి బాలకృష్ణ గారు ఎంత తీసుకున్నారు?
అది మీరు ఇలాంటి
నాగవంశీ గారు, నాగవంశీ గారు, సోషల్ మీడియాలో ఒక కాంట్రవర్సీ నడుస్తుంది. యూఎస్ డిస్ట్రిబ్యూటర్ మూడు సినిమాలకి ఇప్పుడు సేమ్.
అవునండి,
మీ రెండు సినిమాలది ఓపెనింగ్ స్టార్ట్ అయిపోయినాయి ఆల్రెడీ.
అవును. అంటే మేము ఇంకా twenty అంటే అన్అఫీషియల్గా ఓపెన్ అన్ఫిషియల్ అన్అఫీషియల్గా ఓపెన్ చేశారు Daku Maharaj కొన్ని ఎక్స్డి స్క్రీన్స్, మేము ఇంకా అఫీషియల్గా ఓపెన్ చేయలేదు.
అంటే game changer and Daaku Maharaj full ఫ్లెజ్డ్గా ఓపెన్ అవ్వలేదు. కానీ ఏంటి డిస్ట్రిబ్యూటర్ మీద కొంతమంది ఏంటంటే మెగా ఫ్యాన్స్ పర్టికులర్గా గేమ్ చేంజర్ కంటే కూడా డాకు మహారాజ్ ప్రయారిటైజ్ చేస్తున్నారు, కొంచెం ఎక్స్ ఎక్స్డి స్క్రీన్స్ కానీ ఇంకోటి కానీ అని చెప్పి అంటున్నారు.
సి అదేం లేదండి, ఎందుకంటే ఇప్పుడు డిస్ట్రిబ్యూటర్కి తను ఏ సినిమా ఎంత పెట్టుకున్నాడో తనకి తప్పితే ఎవరికి తెలియదు. సో దేన్ని ప్రయారిటైజ్ చేసుకుని దేనికి ఎలా చేసుకోవాలో తన ప్లానింగ్ తనకు ఉంటుంది కదా. ఫ్యాన్స్కి వాళ్ళకు ఉండే ఎక్సైట్మెంట్ వాళ్ళకు ఉంటుంది. కొంచెం ఇంకా ఇది ఓపెనింగ్ ఇది అదేంటి స్లోగా ప్రాసెస్ చేసుకుని అన్ని స్క్రీన్స్ ఓపెన్ అవుతాయి. గేమ్ చేంజర్ టెన్త్న హ్యూజ్ రిలీజ్తోనే ఓపెన్ అవుతుంది, హ్యూజ్ నెంబర్స్తోనే ఓపెన్ అవుతుంది. దాని తర్వాత మా సినిమా, దాని తర్వాత వెంకటేష్ గారి సినిమా అన్నీ అలానే ఓపెన్ అవుతాయి. ఏం ప్రాబ్లం ఉండదు, అన్ని ఈక్వల్ స్క్రీన్స్ వస్తాయి.
అదే ఆర్డర్, ఫస్ట్ గేమ్ చేంజర్, తర్వాత వెంకటే, తర్వాత మీ సినిమా, తర్వాత వెంకటేష్ గారి సినిమా.
నేను రిలీజ్ ఆర్డర్ చెప్పానండి,
బాబీ గారు, మీరు చిరంజీవి గారితో చేశారు, ఇప్పుడు ఆ, బాలకృష్ణ గారితో చేశారు. ఇద్దరిలో ఏం గమనించారు సార్?
ఏం లేదు, ఇద్దరు సీనియర్ యాక్టర్స్ అండి. వెల్ డిసిప్లైన్, వాళ్ళ దగ్గర నేర్చుకోవాల్సిన డిసిప్లైన్ ప్లస్ ఫోకస్ చేయటం చేసే వృత్తి పట్ల, రెండు ఈక్వల్ కామన్ పాయింట్స్ ఉంటాయి.
వింటేజ్ వింటేజ్ అనే దాన్ని మీరు ఎక్కువగా ప్రయోగం చేశారు. అప్పుడు ఇప్పుడు కూడా Balayya గారిని వింటేజ్ లుక్ అంటే ఇది మీకు అది ఇది నా మార్క్ అని చెప్పి క్రియేట్ చేస్తారా ఎట్లా?
అవునండి. యా, అంటే అంటే నేను కానీ వంశీ గారు కానీ చిరంజీవి గారి సినిమాలు, బాలకృష్ణ గారి సినిమాలు చూసి పెరిగాం. సో మాకు ఎలా ఉంటుందంటే వాళ్ళతో వర్క్ చేసేటప్పుడు మేము ఏదైతే హై ఫీల్ అయ్యామో అవన్నీ మళ్ళీ రీకలెక్ట్ చేయాలని ఉంటుంది. సో ఆ బాలకృష్ణ గారు, ఆ చిరంజీవి గారు మా మైండ్లో ఉంటారు. సో దానికోసం మేము ఏ ఎఫర్ట్ పెట్టినా సరే అవి మిస్ అవ్వం.
మీరు మీరు మెగాస్టార్ చిరంజీవి గారి అభిమాని అని చెప్పి చెప్పారు. Balayya గారితో సినిమా చేసేటప్పుడు ఇది ఒక ఛాలెంజింగ్ టాస్క్, అంటే అంతకంటే బాగా తీయకపోతే తేడాలు వస్తాయని చెప్పేసి ఒక సో దాన్ని మైండ్లో పెట్టుకోవడం జరిగింది.
అంతకంటే బాగా తీశారండి.
అదే.
నేను మీకు చెప్పేస్తున్నా, అంటే చిరంజీవి గారి ఫ్యాన్స్ నన్ను తిట్టుకున్నా అంతకంటే బాగా తీశారు.
ఆ.
ఇప్పుడు ఆయన నిజంగా చిరంజీవి గారి ఫ్యాన్ అయినా నేను బాలకృష్ణ గారి ఫ్యాన్గా నేను చెప్తున్నాను కదా, ఆయన అంతకంటే చాలా బాగా తీశారు. మీరు విజువల్స్ చూస్తే మీకు అర్థమవుతాయి జాయింట్ ట్వెల్త్.
సార్, అది డాకు.